Kesineni చిన్నిపై కొలికపూడి శ్రీనివాసరావు సంచలన ఆరోపణలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Tiruvuru assembly T D P party ticket కోసం ఐదు కోట్ల రూపాయలు చిన్ని అడిగారని కొలికపూడి ఆరోపించారు. తన అకౌంట్ నుంచి మూడు దఫాలుగా అరవై లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసినట్లు తన ఫేస్బుక్ పేజీలో పోస్ట్ చేశారు. నిజమే గెలవాలి అంటూ పోస్టులో పేర్కొన్నారు. ఇవాళ తిరువూరులో కేశినేని చిన్ని పలు కార్యక్రమాల్లో పాల్గొన్న సందర్భంలో ఎమ్మెల్యే కొలికపూడి సంచలన పోస్టులు చర్చనీయాంశంగా మారాయి. ఇక కొలికపూడి ఆరోపణలపై ఎంపీ కేశినేని చిన్ని కౌంటర్ ఇచ్చారు. chandrababu ను అవమానించిన వాళ్లకి పదవులు ఎలా ఇస్తామని మండిపడ్డారు. తాను కోవర్టులకు పదవులు ఇవ్వనని చిన్ని స్పష్టం చేశారు. తాను డబ్బులకు పదవులు ఇచ్చేవాడిని కాదని తెలిపారు. ఎవరు ఎవరి పక్షాన చేరారో అందరికీ తెలుసని అన్నారు. కేశినేని చిన్ని కొలికపూడిపై tdp అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసింది. రేపు ఉదయం ఇద్దరు నేతలను పార్టీ ఆఫీస్కు రావాలని పల్లా శ్రీనివాస్ తెలిపారు. ఇరువురితో రేపు పార్టీ నేతలు భేటీ కానున్నట్లు సమాచారం.
ఇవాళ నిన్న ఇప్పుడిప్పుడే ప్రజలకు జనాలకి అర్థమవుతుంది దొంగే దొంగ దొంగ అని అరవటం. కాబట్టి ఆ దొంగే దొంగ దొంగ అని అరిచే విషయంలో తప్పకుండా మనం చూసాము. ఇంకో కొత్త విషయం ఏంటంటే నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి నా నన్ను కానీ ఎమ్మెల్యే గారిని కానీ విపరీతంగా పోరాడి వాళ్ళు దెబ్బలు తిని కేసులు పెట్టించుకుని మమ్మల్ని గెలిపించారు. నే మాకు ఎథిక్స్ ఏముండాలంటే మా నాయకులు కార్యకర్తలు బాగుండాలి, అంతేగాని పక్కనోడి జన్మదినానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా స్టేటస్లు పెట్టుకుంటా పక్కనోడితో లాలూచి రాజకీయాలు చేస్తే మా కార్యకర్తలు ఊరుకుంటారా? ఇప్పుడు chandrababu నాయుడు గారు చిన్న అధికారిని పొరపాటున ఆయనకి తెలియకుండా కంట్రోల్ చేస్తేనే మా నాయకులు కార్యకర్తలు ఊరుకోవట్లా. ఒక జన్మదిన వేడుకలకి జన్మదిన వేడుకలకి స్టేటస్ పెట్టుకుంటారా అంటే రోడ్డు మీద కార్యకర్తలు వెళ్ళి మన కోసం యుద్ధం చేయాలి, మనమేమో నాయకులుగా వెళ్ళి పొద్దున్న ఒకరితో, మధ్యాహ్నం ఒకరితో, సాయంత్రం ఒకరితో, రాత్రి ఒకరితో ఉంటే కార్యకర్తలు ఊరుకుంటారా? ఇది తెలుగుదేశం పార్టీ. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి సంస్కృతి తెలియదేమో కానీ మా నాయకులు కార్యకర్తలు ఆస్తులు పోగొట్టుకుంటారు, అన్నీ పోగొట్టుకుంటారు, కానీ ఆత్మాభిమానాన్ని చంపుకోరు. నా ఇవాళ నిన్న ఇప్పుడిప్పుడే ప్రజలకు జనాలకి అర్థమవుతుంది దొంగే దొంగ దొంగ అని అరవటం. కాబట్టి ఆ దొంగే దొంగ.
కేశినేని చిన్నిపై కొలికపూడి శ్రీనివాసరావు సంచలన ఆరోపణలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Tiruvuru assembly T D P party ticket కోసం ఐదు కోట్ల రూపాయలు చిన్ని అడిగారని కొలికపూడి ఆరోపించినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మా A P input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు ఇక్కడ విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, అదేవిధంగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ మధ్య గత కొంతకాలంగా అనేక రకాలుగా మాటలు తోటలు పేలుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా వీరిద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఈ రోజు ఏదైతే తిరువూరు నియోజకవర్గంలో ఎంపీ చిన్ని పర్యటిస్తూ ఉన్నారు, మరోపక్క ఎమ్మెల్యే కూడా పర్యటిస్తూ ఉన్నారు. ఒక ఎంపీ ఆ నియోజకవర్గానికి వెళ్తే జనరల్ గా ప్రోటోకాల్ ప్రకారం ఇద్దరు కూడా కలిసి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కానీ దానికి భిన్నంగా ఎవరు దారి వారే అన్నట్లు వాళ్ళ అనుకూల వర్గాలతో ఈ రోజు కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఈ రోజు కేశినేని చిన్ని ఇటు కొలికపూడికి ఆ గతంలో ఆయన చేసినటువంటి పనులకు సంబంధించి, ఆయన విధానాలకు సంబంధించి కొంత సంచలన వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా కొలికపూడి కూడా కేశినేని చిన్నికి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో ఆయన ఎమ్మెల్యేకి పోటీ చేసేటువంటి సమయంలో ఐదు కోట్ల రూపాయలు ఎంపీ అప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి చిన్ని ఆయన కోరినట్లు, దానికి కొంత నగదు కూడా ముట్ట చెప్పినట్లు, దాంతో పాటు కొంతమంది ఆయన సన్నిహితులు కూడా వారికి నగదు అందజేసినట్లుగా కూడా కొంత ఏదైతే కొలికపూడి కీలక వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అదేవిధంగా దానికి కౌంటర్ గా కేశినేని చిన్ని కూడా మీడియా సమావేశంలో మీడియా మిత్రులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. ఎప్పుడు కూడా ఎవరి దగ్గర నేను ఆశపడింది లేదు, పార్టీ కోసమే పనిచేస్తున్నాను, కోవట్లకి కోవట్లు నమ్ముకున్న వాళ్ళకి పదవులు ఇవ్వడానికి ఇక్కడ నేను సిద్ధంగా లేను, తెలుగుదేశం పార్టీ విధానాలకి వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టే విధంగానే ముందుకు వెళ్తామంటూ కూడా కేశినేని చిన్ని చాలా ఘాటుగా స్పందించారు. మొత్తంగా దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా చాలా సీరియస్ గా తీసుకుంది. ఒక పక్క తెలుగుదేశం పార్టీకి గట్టి పట్టున్నటువంటి పార్లమెంట్ నియోజకవర్గం ఇది విజయవాడ పార్లమెంట్. అయితే ఈ విజయవాడ పార్లమెంట్ లో ఎంపీగా ఉన్నటువంటి కేశినేని చిన్ని, అదేవిధంగా ఇదే పార్లమెంట్ లో ఎమ్మెల్యేగా తిరువూరు నియోజకవర్గానికి ఉన్నటువంటి కొలికపూడి ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ వ్యక్తిగత అభిప్రాయ భేదాలు, అదేవిధంగా పార్టీకి సంబంధించిన నాయకులతో ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పరువు తీసే విధంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి వెంటనే వీళ్ళు పార్టీ హైకమాండ్ పిలుపందింది. రేపు ఉదయం తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి రావాలంటూ కూడా వాళ్ళు ఆదేశించడం జరిగింది. కొలికపూడి అదేవిధంగా కేశినేని చిన్ని కూడా రేపు ఉదయం పార్టీ అధ్యక్షుడు పల్లా ముందు హాజరై దీనికి సంబంధించినటువంటి వివరణ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది.
For the updates Narendra. Kesineni చిన్నిపై కొలికపూడి శ్రీనివాసరావు సంచలన ఆరోపణలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Tiruvuru assembly T D P party ticket కోసం ఐదు కోట్ల రూపాయలు చిన్ని అడిగారని కొలికపూడి ఆరోపించారు. తన అకౌంట్ నుంచి మూడు దఫాలుగా అరవై లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసినట్లు తన ఫేస్బుక్ పేజ్లో పోస్టు చేశారు. నిజమే గెలవాలి అంటూ పోస్టులో పేర్కొన్నారు. ఇవాళ తిరువూరులో కేశినేని చిన్ని పలు కార్యక్రమాల్లో పాల్గొన్న సందర్భంలో ఎమ్మెల్యే కొలికపూడి ఈ సంచలన పోస్టులు చర్చనీయాంశంగా మారాయి. అయితే ఇక కొలికపూడి ఆరోపణలపై ఎంపీ కేశినేని చిన్ని కౌంటర్ ఇచ్చారు. chandrababu ను అవమానించిన వాళ్ళకి పదవులు ఎలా ఇస్తామని మండిపడ్డారు. తాను కోవర్టులకు పదవులు ఇవ్వనని చిన్ని స్పష్టం చేశారు. తాను డబ్బులకు పదవులు ఇచ్చేవాడిని కాదని తెలిపారు. ఎవరు ఎవరి పక్షాన చేరారో అందరికీ తెలుసని అన్నారు. కేశినేని చిన్ని కొలికపూడిలపై tdp అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసింది. రేపు ఉదయం ఇద్దరు నేతలను పార్టీ ఆఫీస్కు రావాలని పల్లా శ్రీనివాస్ తెలపడం జరిగింది. అయితే ఇరువురితో రేపు పార్టీ నేతలు భేటీ కానున్నట్లు సమాచారం.